Hi friends, welcome to my channel Sk Sultan fishing Telugu food bloggers. Friends, ఈరోజు వచ్చేసి మన కంటెంట్ ఇసురువాల కటింగ్. 600 కళ్ళు 3 స్టెప్పుల్లో ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ గుడ్డ వచ్చేసేసి 150 కళ్ళు మూరన్నర ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలాంటి కత్తెర ఒకటి తీసుకొని సెంటర్లో నీట్గా కట్ చేసుకొని ఇలా ఫస్ట్ గుడ్డ తీసుకున్న తర్వాత దీని కింద 300 కన్ను, 150 అయితే 2 గుడ్డలు, 100 గుడ్డలు అయితే 3 గుడ్లు వస్తాయి. రెండో గుడ్డ వచ్చేసేసి 2.5 మూర, 1 2 అర, 2.5 మూర వచ్చేసి 3 గుడ్లు. 3 గుడ్లు తీసుకున్న తర్వాత చివరగా 600 కన్ను కాబట్టి 100 కాడికి 6 గుడ్డలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. లాస్ట్ గుడ్డ వచ్చేసి 5.5 మూర, 1 2 3 4 5 అర, 5.5 మూర కట్ చేసుకుంటే 600 కన్నుకి నేను చెప్పిన మెజర్మెంట్ల ప్రకారం 10 మూరలు వస్తుంది.
కొత్తగా వేసేవాళ్ళు కానీ ఆల్రెడీ వేట చేసేవాళ్ళకి కానీ చాలా ఈజీగా పని తక్కువతో తొందరగా వల అయిపోయిద్ది. ఎలా కట్ చేశారో చూసారుగా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ వలని ఎలా కొనుక్కోవాలి, ఈ వలని ఎలా తయారు చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.